మనిషి జీవితం లెక్కకు 100 సంవత్సరాలైనా ఇప్పుడు నీ దగ్గరున్న ఈ క్షణమే నిజంగా నీ క్షణం. ఈ క్షణాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటాం, ఎలా సాధన చేస్తాం అనే విషయాలపై మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. భవిష్యత్తు రూపురేఖలు ఆధారపడి ఉంటాయి. ఇంత తెలిసినా కూడా కొందరు మనుషులు ప్రతీ నెల క్యాలెండర్లోని పేజీలను సులభంగా తిప్పేస్తారు. కానీ వాళ్ళ మనసు అనే పుస్తకంలోని ఆలోచన అనే పేజీలను మాత్రం ఒక్క పేజీని కూడా తిప్పకుండా జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. అసలు ఆలోచన పేజీలని మార్చుదామనే ఆలోచన వారిలో కొంచెం కూడా ఉండదు. అలాంటి వారి జీవితంలోకి వచ్చిన సంవత్సరాలన్నీ వారి జీవితానికి జత చేయబడి వారి యథాస్థితికి సాక్ష్యంగా నిలుస్తాయి. అంతేకాని ఎన్ని సంవత్సరాలు మారినా వారి జీవితంలో ఎలాంటి మార్పు అనేది అసలు ఉండదు. మరికొందరు ప్రతి ఉదయంను ఓ కొత్త పేజీలా భావించి ప్రతి ఉదయాన్ని అందమైన పేజీగా రాసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా వారు ప్రతి పేజీలో వారి కొత్త అధ్యాయాన్ని రాసుకుంటారు. అలాంటి వారి సంవత్సరాలు వారి నిరంతర అభివృద్ధికి, వారి జీవిత మార్పుకు నిదర్శనంగా నిలుస్తాయి. కాబట్టి కేవలం సంవత్సరాలు మారడం వల్ల మనకు ఏ ప్రయోజనం లేదు. మారుతున్న సంవత్సరాలతో పాటు మనం కూడా మారగలగాలి. జీవితంపై మన దృష్టికోణం, మన నడవడిక, మన లక్ష్యంపై ఉన్న పట్టుదల, ఇవన్నీ కూడా మన మనసు మూలాల్లోంచి మార్పు చెందాలి. అంటే కొత్త సంవత్సరం అంటే పాత క్యాలెండర్ను బయట పారేయడం కాదు, మన పాత అలవాట్లను, మన పనికిరాని ఆలోచనలను వీటిని వదిలి మనం కొత్త శక్తివంతమైన ఎంపికలను ఎంపిక చేసుకోవాలి. ఈ సంవత్సరం కూడా నా జీవితం ఇంతే అని మన నిస్సత్తువైన సమాధానాన్ని మన మనసులోంచి తొలగించాలి. దాని స్థానంలో ఇదే సరైన సమయం, నేను ఇప్పుడే ఏదైనా సాధించడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను అని మనకు మనం గట్టిగా నిర్ణయించుకోవాలి. ఇలా మీకు మీరు చేయడం అంటే మీ కలలను మీరు గౌరవించడం అవుతుంది. మీ కలలను మీరు గౌరవించడం అంటే అది మిమ్మల్ని మీరు గౌరవించుకోవడమే. మీరు కలలుగన్న భవిష్యత్తు, మీరు ఊహించుకున్న భవిష్యత్తు ప్రస్తుతం మీరు తీసుకుంటున్న చర్యల యొక్క పర్యవసానమే అనే విషయాన్ని మీరు మరచిపోవద్దు. మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలు అవి చిన్నవైనా పెద్దవైనా మీరు అడుగు ముందుకేసి మీరు మొదలు పెట్టాలని సంకల్పించుకున్నప్పుడే ఆ లక్ష్యాలు అనేవి నెరవేరుతాయి. కాబట్టి మిమ్మల్ని మీరు ధైర్యంగా నమ్మండి. మీరు ఆరంభించిన ఈ చిన్న మార్పు మీకు గొప్ప విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఈ సంవత్సరం మీ కథను మీరే రాసుకోండి. మీరే మీ జీవిత రచయితగా మారి మీ కథను అందంగా, అద్భుతంగా రాయండి. మీరు రాసే కథను ఈ ప్రపంచం చదవడానికి ఎదురు చూసేలా అందంగా రాయండి. అలా చేయడం వీళ్లకు మాత్రమే సాధ్యం అనేలా జీవించండి.